హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. లాస్ట్ వీడియోకి కంటిన్యూయేషన్గా ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. పూజ జరిగిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నైటే దేవుడి పటాలు అండ్ కలశం కూడా తీసేసాను. ఎందుకంటే నెక్స్ట్ డే ట్యూస్డే ఉంది కాబట్టి నైటే అన్నీ కూడా సర్దుకున్నాను అనమాట. ఇలా నీట్గా దేవుని దగ్గర అలాగే పూజలో యూజ్ చేసిన పూలన్నీ కూడా మాల అది వేసున్నాను కదా, అవన్నీ దగ్గరలో లేక్ ఉందన్నమాట. ఆ లేక్లో వేసేద్దామని చెప్పి అలా గోతంలోనే కట్టి పెట్టాను. మొత్తం క్లాత్ తీసుకొని హాల్ అంతా తుడిచానండి. ఎందుకంటే అక్షింతలు తర్వాత పూలు అన్నీ రాలిపోయి పడుంటాయి కదా నేల మీద, చీపురు యూజ్ చేయకూడదని చెప్పి క్లాత్తోనే అలా మొత్తం తుడిచేసి ఇక నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక ఇది మార్నింగ్ చూసారు కదా, వెజల్స్ ఎన్ని ఉన్నాయో. లేయడంతోనే ఇక గిన్నెలు ఏం వాష్ చేయలేదు, కానీ దేవుని దగ్గర కలశం ఉంటుంది కదా, దీపపు కుందులు, హారతి ప్లేట్ అవన్నీ కూడా వాష్ చేద్దామని పక్కన పెట్టాను. అలాగే వెజల్స్ కూడా ఉన్నాయి, ఇంకా వాష్ చేయలేదన్నమాట, అవన్నీ వాష్ చేయాలి. ఈలోపు ఇల్లంతా ఊడ్చేసి తడిబట్ట అయితే పెట్టాను. హాల్ వరకు, గుమ్మం ముందు ఇంకా ఊడవాలి, టైం ఉందన్నమాట. సరే ఫస్ట్ స్నానం చేసి వచ్చిన తర్వాత మాల దేవుని దగ్గరవి ఇవి డెకరేషన్ కోసం యూజ్ చేశాను కదా, బంతిపూలు తోరణం కట్టున్నాము, సో అవన్నీ తీస్తూ ఉన్నానన్నమాట. హెడ్ బాత్ చేసేసి పూలన్నీ తీసేసాను అనుకోండి, చాలా వరకు పని అయిపోయినట్టే కదా. పూజ అయిపోతుంది, కానీ పూజ జరిగిన నెక్స్ట్ డే చాలా పనులు ఉంటాయి. మళ్ళీ యాజ్ యూజువల్ ఇల్లు నీట్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. పూలు పెట్టినప్పుడు డెకరేషన్గా చూసుకొని భలే హ్యాపీగా ఫీల్ అవుతాం, కానీ ఎండిపోయిన పూలు మరి ఎక్కువ డేస్ ఉండకూడదు కదా. త్రీ డేస్ అంటే ఓకే ఉంటాయి, ఇంకా అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా పురుగులు రావడం దాంట్లో బాగోదు కదా. సో అదనమాట. నేను ఇక్కడ రోజెస్ అలాగే చామంతులు, పర్పుల్ కలర్ చామంతి పూలు యూజ్ చేశాను అనమాట. ఇంతకంటే ఎక్కువ రకాలు లేవు మార్కెట్లో కూడా. సో అవి వాడడం వల్ల ఏంటంటే త్వరగా ఎండిపోతున్నాయి అనిపించింది నాకు, అందుకనే సరే ఇక ఊడ్చేస్తున్నాను, లేకపోతే టూ డేస్ అయినా ఉంచుతాను. బంతి పూల్లో రెండు రకాలు ఉంటాయి కదా, ఎల్లో అండ్ రెడ్ కలర్లో, సో అవైతే ఉంటాయి. బంతి పూలతో పాటు నేనేమో డెకరేషన్కి పాల్ రోజ్ రెక్కలు యూజ్ చేశాను కదా, అవి మాడిపోయినట్టు అనిపించాయి. సరే ఈలోపు గుమ్మం ముందు కూడా ఊడ్చేసి మాల అంతా తీసి గోతంలో వేసి పెడితే మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లేక్లో వేసేస్తానని చెప్పారనమాట. సో అందుకే ఇవి ఇక డస్ట్బిన్లో అలా వెయ్యకుండా నీట్గా వన్ సైడ్ ఊడ్చేసి ఎత్తి డస్ట్బిన్లో వేసి మొత్తం కవర్ కట్టి అలాగే చెరువులో వేసేస్తే మంచిది కదా. ఇంట్లో ఏ పూజలు జరిగినా వ్రతాలు జరిగినా అలాగే చేస్తాను. గజమాల కొంచెం పెద్దగా ఉంటుంది అండ్ ఇంట్లో పూలు వాడతాం కదా పూజలో, అవన్నీ కూడా చెరువులో వేసేస్తాను అనమాట ఎప్పుడైనా అంతే. సో దాని తర్వాత పూజ కంప్లీట్ చేసుకున్నానండి. పూజ రూమ్లో వెజల్స్ ఉంటే అవి మొత్తం వాష్ చేసేసి బాల్కనీలో పెట్టాను. ఇక అదేమి షూట్ చేయలేదు, కానీ మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టమాటో కర్రీ అండ్ రైస్ అయితే వండేసాను అనమాట. అప్పటికే ఆ పనులతో నాకు చాలా లేట్ అయింది. ఇక వన్ బై వన్ ఏంటంటే పనులు చేసుకుంటూ మధ్యలో వంట కూడా ఫినిష్ చేసేసాను. ఈలోపు ఈ అప్పడాలు ఉంటాయి కదా, ఇవైతే నాకు చాలా ఇష్టం, బాగుంటాయి కొంచెం చప్పగా అలాగా. పిల్లలైతే బ్యాట్సే నచ్చుతారు. సో బ్యాట్స్ అన్నీ అడుగునున్నాయి కాబట్టి అవి తీసి మళ్ళీ పైన ఉన్నవి మళ్ళీ లోపల పెట్టేస్తున్నాను అనమాట. ఈ జార్ భలే యూజ్ అవుతుందండి, నేను హోమ్ సెంటర్లో తీసుకున్నాను. ఇలా అప్పడాలు వడియాలు వేసి పెట్టుకోవడానికి ఇలా విజిబుల్గా ఉన్నాయి అంటే మనం ఈజీగా తీసుకోవచ్చు కదా. సో ఆ జార్లో అయితే అలా వేసి పెట్టున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని పిల్లలకి వేయిస్తున్నాను అనమాట. ఫస్ట్ బ్యాట్లు ధనుష్కి టెడ్డీకి ఆ బ్యాట్స్ అండ్ నాకు మాత్రం ఇవన్నమాట. సగ్గుబియ్యంతో చేసిన వడియాలు చాలా బాగుంటున్నాయి. యాక్చువల్గా ఇవి ఆయిల్ కూడా ఊరికే చిందుతూ ఉంటుంది అనమాట, కొంచెం కేర్ఫుల్గా వేయించుకోవాలి వీటిని మాత్రం. సో ఇలా స్టీల్ డబ్బాలో వేసి పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే నేను లెవెన్ లెవెన్ థర్టీకి లంచ్ అనేది కంప్లీట్ చేసేస్తాను వండడము. ఈ లోపు అలా ప్లేట్లో పెడితే ఏంటంటే వడియాలు మెత్తగా అయిపోతాయి కదా, అందుకని చెప్పి అలా టిష్యూ పేపర్లో వేసి పెట్టుకుంటున్నాను. సో ఈ డ్రెస్ ఏంటంటే పిల్లలు నా కోసం అమెజాన్లో ఆర్డర్ పెట్టారనమాట, మదర్స్ డే గిఫ్ట్గా. భలే హ్యాపీ అయ్యాను అసలు. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంటే సిక్స్ డబల్ నైన్ ఉంది కాస్ట్. ఇది వరకు ఒకసారి టెడ్డీ నేను బయటికి వెళ్ళినప్పుడు వెయిటింగ్ ఉండిందనమాట అక్కడ. సో కూర్చున్నప్పుడు అమెజాన్లో నేను డ్రెస్సులు చూస్తూ కొన్ని కార్ట్లో పెట్టుకున్నాను అనమాట, నా సైజుకి సంబంధించి. అండ్ డ్రెస్సెస్ నైట్ వేర్ ఒకటి అండ్ డ్రెస్సెస్ ఒక రెండు మూడు పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడో నాకు కుదిరినప్పుడు ఒక్కొక్కటిగా మంత్లీ వన్స్ అలా ఆర్డర్ పెట్టుకుందాము అని చెప్పి. సరే టెడ్డీ ఏంటంటే అందులో ఒక డ్రెస్ కార్ట్లో ఉన్న డ్రెస్ ఆర్డర్ పెట్టారు పిల్లలు.
ఒక surprise అనమాట. వాళ్ళ డాడీని అడిగి ఆర్డర్ అయితే ఆ డ్రెస్సు పెట్టించారు. ఒకరోజు నైటు ముగ్గురు చిన్నగా మాట్లాడడం అయితే నేను విన్నాను, కానీ బట్ ఏదో మాట్లాడుకుంటున్నారులే అని చెప్పి నేను కిచెన్లో లైట్ తీసుకున్నాను. ఆ డిస్కషన్ ఇదే అయి ఉంటుంది అని డ్రెస్ వచ్చినప్పుడు నాకు అర్థమైంది. భలే నవ్వుకున్నాను నేనైతే అసలు. ఎందుకంటే సర్ప్రైజింగ్లు ఏమి చేసుకోమన్నమాట మా ఇంట్లో. నలుగురం కూర్చొని ఏదైనా డిస్కస్ చేసుకోవడం కానీ, తర్వాత పిల్లలతో కానీ ఫ్రీగా మాట్లాడుతూ ఉంటాను. ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాను అనమాట పిల్లలతో. అలాగే పిల్లలు కూడా మంచిగా వాళ్ళ స్కూల్లో జరిగినవి కానీ అన్నీ చెప్పుకుంటూ ఉంటారు. బాగా టైం స్పెండ్ చేస్తాం నలుగురం కూడా. సో అందుకని నవ్వుకున్నాను, surprise ఇచ్చారా నాకు అని చెప్పి. తర్వాత ఈవినింగ్ వెజిల్స్ ఉన్నాయి కదా, అలాగే బట్టలు కూడా చాలా ఉన్నాయండి. ముందు రోజు ఏంటంటే వాష్ చేయలేదన్నమాట. ఆ రోజంతా పనే సరిపోయింది కదా. బెడ్షీట్స్ ఉన్నాయి, ఇంకా పూజలు అంటే తెలిసిందే. కర్టన్స్ అయితే తీయనులేండి, సిక్స్ మంత్స్కో త్రీ మంత్స్కో తీస్తాను. అవి కర్టన్లు అంటే చాలా పెద్ద పని నాకు, నా వల్ల అవ్వదు తీయడం కానీ వేయడం కానీ. సో అందుకని కర్టన్స్ కాకుండా బెడ్షీట్స్, మ్యాట్స్ అన్నీ తీసి వాష్ చేస్తున్నాను అనమాట అంతకుముందు. ఈ వర్షాలు కూడా కదా మధ్యలో అసలు కుదరట్లేదన్నమాట. కొంచెం ఎండ వచ్చింది అంటే వెంటనే వేసేస్తున్నాను, లేదంటే నైట్ పూట వేసి లోపల వైపే వేస్తున్నాను అనమాట. సో అలాగా బట్టలు కూడా ఒక రెండు ట్రిప్పులు అయితే వేసున్నాను. నాకు బట్టలు ఎక్కువ ఉన్నాయనుకోండి అసలు భయం వేస్తుంది, అలా జమ అయిపోతాయేమో అని చెప్పి. అందుకే ఎప్పుడు బట్టలు అప్పుడు ఒకవేళ ఎక్కువ ఉన్నా కూడా రెండు మూడు ట్రిప్స్ వేయడానికి కూడా వేస్తాను, కానీ వెయ్యకుండా మాత్రం ఉండను ఇలా పూజలప్పుడు తప్ప. అండ్ అలాగే బయట వెజిల్స్ కూడా చాలా వాష్ చేసి పెట్టున్నాను అనమాట. ఫస్ట్ ఈ ట్రే ముందు సర్దేశాను అనుకోండి, ఇందులో ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి స్పూ గెరిటెలు, చిన్న చిన్న ప్లేట్స్, టీ గ్లాసెస్ అన్నీ దీంట్లో వేసి పెట్టుకుంటాను. అందువల్ల ఈజీగా టబ్బు తీసుకొచ్చి సర్దేసుకున్న తర్వాత ఈవినింగ్ ఏంటంటే కొన్ని గిన్నెలు ఉంటాయి, ఖాళీ ఉంది టైము అనుకుంటే ఈవినింగే వాష్ చేసేస్తాను మధ్యాహ్నం లంచ్లో తిన్న ప్లేట్స్ కానీ అవి. అలా కాకుండా టైం లేదు అనుకున్నవి మాత్రం ఆఫ్టర్ డిన్నర్ వాష్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా బద్ధకం ఉంటే మాత్రం ఇక నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకుంటాను అనమాట. అలా వన్ బై వన్ ఇంకా అన్ని గిన్నెలన్నీ సర్దేసుకుంటున్నాను. పైగా పూజ రూమ్లో ఉన్న వెండి సామాన్ కూడా వాష్ చేసి పెట్టున్నాను కాబట్టి అవి కూడా నీట్గా వాష్ చేసినవి తుడిచేసి నీట్గా టిష్యూస్తో లోపలైతే పెట్టేశాను. కొన్ని పూజలో కావాల్సినవి అయితే పూజ రూమ్లో పెట్టుకున్నాను అనమాట. ఆ పని అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా అని చెప్పి వాష్ చేసేస్తున్నానండి ప్లేట్స్, మధ్యాహ్నం లంచ్ చేసినవి. సో అవి టబ్బులో అయితే ఇంకా ఉన్నాయి, అవి సర్దలేదు. ఇవి వాష్ చేసేసి బయట పెట్టేసి అవి తీసుకొచ్చి సర్దేస్తాను. గిన్నెలు మాత్రం టూ టైమ్స్ వాష్ చేసుకోవడం వల్ల కొన్ని కొన్నే పడతాయి, టైం సేవ్ అవుతుంది. అండ్ అలాగే మనకి ఎక్కువ పని చేసినట్టు అనిపించదు అనమాట. సో బయట టబ్బులో ఏం పెడతాను, పెద్ద పెద్దవి వంటకు సంబంధించినవి బౌల్స్ అవి పెడుతూ ఉంటాను అనమాట. నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ జార్స్ కానీ అలా పెడతాను. సో వాటిని ఇప్పుడు లోపలికి తీసుకొచ్చి సర్దినా పనేం లేదు కదా అని చెప్పి నెక్స్ట్ డే మార్నింగ్ సర్దుకుందామని టబ్లో అలాగే ఉంచాను. ఇక ఒక ట్రిప్ అయిపోయింది. వాషింగ్ మిషన్లో బట్టలు అవి సోఫాలో వేసేసి మిగిలినవి ఆరేసున్నాను అనమాట. సోఫాలో అలాగే ఉంటాయి కదా, అందుకే ఎప్పుడు అప్పుడు వెంటనే బట్టలు అయితే ఫోల్డ్ చేసేస్తాను. చేసిన తర్వాత నైట్ ఏంటంటే ఇక కర్రీ చపాతీ చేసే ఓపిక అయితే నాకు లేదు. సో అందుకని ఈజీగా ఉంటుంది కదా పన్నీర్ బిర్యానీ అయితే చేసేస్తున్నాను. ఇది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా, అండ్ పిల్లలు కూడా లైక్ చేస్తారు అని చెప్పి వన్ సైడ్ అయితే ఇలా పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను. ఇందులోకి కర్డ్ అయితే సరిపోతుందండి. ఇందులోకి కొంచెం కారము పచ్చిమిర్చి వేసాం కాబట్టి అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. పన్నీర్ అయితే must and should weekly three times కానీ అట్లీస్ట్ టూ టైమ్స్ కానీ చేయడం అయితే షూర్గా చేస్తాను. వీక్లీ టూ టైమ్స్ అయితే మస్ట్ అండ్ should అనమాట. సో పన్నీర్ కర్రీ చేసే బదులు ఇలా పన్నీర్ పలావ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా చేశాను. ఒకవేళ ఉన్న నెక్స్ట్ డేకి బాగానే ఉంటుంది. అలాగే కొంచెం ఉందనుకోండి ఇక నెక్స్ట్ డే వరకు ఏం ఉంచను. మా కింద సెక్యూరిటీ ఎలాగో ఉంటారు కదా, తనకి ఇస్తానన్నమాట. సో తను తింటారు కదా అని. ఇదన్నమాట అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.